5 లక్షలా? ఏంటి వెటకారమా? ఒక బర్త్డే పార్టీ కోసం ఎవరైనా 5 లక్షలు ఖర్చు పెడతారా? దయచేసి నేను చెప్పేది విను. ఈ రెస్టారెంట్‌కొచ్చిన వాళ్ళంతా చాలా పెద్ద పెద్ద కోటీశ్వరుల్లాగా ఉన్నారు. రా వెళ్దాం.
హే అనన్య బేబీ, చెప్పేది విను. పెళ్ళైన తర్వాత మొదటిసారి నిన్ను బయటకు తీసుకొచ్చాను. అది కూడా 3 ఏళ్ల తర్వాత. నీ బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి. దీనికోసమే కదా 3 ఏళ్లు కష్టపడి మరీ సేవ్ చేసుకున్నాను.
నేను చెప్పేది అర్థం చేసుకో. చుట్టూ ఉన్న వాళ్ళ డ్రెస్లు చూసావా నువ్వు? ఒక్కో డ్రెస్సు 5 లక్షలు, 6 లక్షలుంటుంది. మనిద్దరి డ్రెస్సులు కలిపినా 2,000 ఉండదు. డెలివరీ బాయ్గా ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బుని ఇలా వేస్ట్గా ఖర్చు పెట్టడం అవసరమా? ప్లీజ్.
అనన్య బేబీ, నువ్వు అనవసరంగా ఇవన్నీ ఆలోచించుకో. గుడ్ గర్ల్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చో. నేను బిల్ పే చేసి వస్తాను. అన్నీ నేను చూసుకుంటాను. ఓకే, నువ్వు వెళ్ళు.
అనన్య ఎంత ప్రయత్నించినా అభినవ్ని ఆపలేకపోయింది.
అభినవ్ ఆగు!
అతని వెనక పరిగెడుతున్న ఆమె ఫోన్లో మాట్లాడుతూ అటు ఇటూ తిరుగుతున్న ఒక ధనవంతుని ఢీకొట్టింది.
Abhinav!
దాంతో అతడి చేతిలో ఉన్న ఖరీదైన వైన్ ఒలికి అతడి విలువైన సూటుపైన పడింది. కోపంతో రగిలిపోయిన ఆ ధనవంతుణ్ణి చూసి అనన్య సారీ చెప్పింది.
Sir please sir, sorry sir, ఏదో తెలియక చేశాను.
తెలియకనా? కళ్ళు లేని గుడ్డిదానివా నువ్వు? అసలు నిన్ను ఎవరు లోపలికి అలౌ చేసింది?
సారీ సార్, కావాలంటే ఈ కోట్ క్లీన్ చేసిస్తాను సార్.
క్లీన్ చేస్తావా? ఈ కోటు వాల్యూ తెలుసా నీకు? ఫ్రాన్స్ నుంచి 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంపోర్ట్ చేయించాను. దీనికేం సమాధానం చెప్తావు?
దీన్ని పెద్ద చేయకండి సార్, అందరూ చూస్తున్నారు సార్. ప్లీజ్ సార్, నేను సైలెంట్గా బయటకు వెళ్ళిపోతాను సార్, ప్లీజ్.
బయటికి వెళ్ళిపోతావా? నువ్వు చేసిన పనికి ఎవరు సమాధానం చెప్తారో? నిన్ను అంత సులభంగా వెళ్ళిస్తాననుకున్నావా? నువ్వు దీనికి సమాధానం చెప్పి తీరాలి, లేదంటే
లేదంటే ఏం చేస్తావు?
<laughs> ఇంకో రోడ్ సైడ్ బికారి.
Abhi,
ఈ రెస్టారెంట్ స్టాండర్డ్స్ ఇంతలా దిగజారిపోయాయా?
ఇప్పుడే, ఈ క్షణమే నువ్వు నా భార్యను క్షమాపణ అడగాలి.
<laughs> ఎవరు ఎవరు?
Abhi,
నేను తన్ని క్షమాపణ అడగాల?
Abhinav please listen to me. అతనికి క్షమాపణ చెప్పకపోతే మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళనిచ్చేలా లేరు Abhi. He's the owner of the Tanya Industries. గొడవ చేయకుండా క్షమాపణ చెప్తే సరిపోతుంది కదా, ప్లీజ్.
<laughs>
నేను చెప్పేది నీకు అర్థం కాలేదా? ఇప్పుడే నువ్వు నా వైఫ్ని క్షమాపణ అడుగు.
లేదంటే ఏం చేస్తావురా?
ఈ రోజుతో నీ జీవితాన్ని నాశనం చేస్తాను.
నేనెవరో తెలుసారా? నేను తాన్యా ఇండస్ట్రీకి కాబోయే సీఈఓ అని తెలుసా? Millionaires, billionaires, minister, chief minister అందరినీ నా పాకెట్లో పెట్టుకున్నాను. నేను తలుచుకుంటే చిటికలో నిన్ను లేపేస్తాను.
నేను నీలా చిటికి వేయాల్సిన పనిలేదు. నిమిషంలో నీ మొత్తం బిజినెస్ మాయం చేయగలను.
చెయ్యరా, వీలైతే చెయ్యరా, చెయ్యరా.
మన కంపెనీ షేర్లన్నీ ఒక్కసారిగా డౌన్ అయిపోయాయి.
ఏమైంది నానా?
నువ్వెవరైనా పెద్ద వ్యక్తితో గొడవ పెట్టుకున్నావా? ఆయన మన సామ్రాజ్యాన్ని తలకిందులు చేసేశారు. వెంటనే ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు. లేదంటే మనం నడి రోడ్డులో ఉంటాం.
ఎవరు సార్ మీరు?
నిజంగా అభినవ్ అంతటి గొప్పవాడైతే ఎందుకు రాత్రింబవళ్ళు కష్టపడి డెలివరీ బాయ్ పనిచేయాలి? అభినవ్ కేవలం ఇంటి అల్లుడే కాదు, అతని అత్తగారు అతన్ని ఇంట్లో ఒక పనివాడిలాగే చూసేది. అభినవ్ కిచెన్ నుండి ఆతృతగా బయటికి వెళ్లడం చూసిన అతని అత్త షర్మిల అభినవ్ని చూసి అవమానిస్తుంది.
ఎలాగో భార్య డబ్బుతో కూర్చొని ఒళ్ళు తెలీకుండా తింటూ ఉన్నావ్. పనీపాటా లేని బికారి. నా కాలు నొప్పిగా ఉంది, వచ్చి పట్టు.
అత్తయ్య, ఒక ఇంపార్టెంట్ పనుంది, వచ్చిన తర్వాత పడతాను.
ఏయ్! ఏంట్రా నువ్వేదో హోటల్ ఓనర్ని కలవడానికి వెళ్తున్నట్టు సీన్ చేస్తున్నావ్? డెలివరీ బాయ్ పనే కదా, ఆ చిల్లరేదో నేనే ఇస్తాను, వచ్చి కాళ్ళు పట్టు.
షర్మిల అరుస్తుండగా లోపలికి వచ్చిన అనన్య,
ఏంటిది? ఎందుకలా అరుస్తున్నావు?
కారణం లేకుండా అరవడానికి నాకేమైనా పిచ్చా? ఈ ఇంట్లో నాకు పిచ్చెక్కుతుంది అంటే దానికి కారణమే నీ మొగుడే. మీ తాతయ్య వీణ్ణి నీకిచ్చి పెళ్లి చేసి నీ జీవితాన్ని పాడు చేశాడు. నేనో సలహా ఇవ్వనా? వెంటనే వీణ్ణి ఇంట్లో నుండి బయటికి గెంటేయ్. దేనికి పనికిరానివాడు.
అనన్య, అది
ఆపు. అమ్మ చెప్పిన పని చేసి వెళ్ళిపో అభి, ప్లీజ్.
లేదనన్య, నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను, వచ్చాక చేస్తాను.
అని చెప్పి అభినవ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది చూసి షర్మిల కోపంతో ఊగిపోయింది.
మళ్ళీ వస్తాడుగా రానీ. ఈ బికారిగాణ్ణి నా ఇంట్లో నుంచి కొట్టి తరిమెయ్యకపోతే నా పేరు షర్మిలానే కాదు.
తనని తరిమేయడానికి సిద్ధంగా ఉన్న అత్తగారిని అభినవ్ ఎలా ఎదుర్కోబోతున్నాడు? తన అత్తగారి నుండి తప్పించుకున్నాడా? తర్వాత ఏం జరిగింది? కొద్దిసేపటి తర్వాత అభినవ్ హైదరాబాద్లోనే అతిపెద్ద హోటల్, హోటల్ సఫైర్కి వెళ్లాడు.
ఏ బికారే, ఆగా!
కానీ
అడ్రస్ మర్చిపోయి వచ్చావా? నిన్నెవర్రా గేటు దాటిచ్చింది? పోరా బయటికి.
సార్, ముందు నేను చెప్పేది నిదానంగా వినండి సార్. నేను ఈ హోటల్ ఓనర్ అక్రమ్ సార్ని కలవడానికి వచ్చాను, నన్ను అలౌ చేయండి సార్.
అభినవ్ వేసుకున్న పాత చొక్కా, అరిగిపోయిన చెప్పులని పైనుండి కింద దాకా చూసిన సెక్యూరిటీ వెటకారంగా నవ్వుతూ,
నువ్వు అక్రమ్ సార్ని కలవడానికి వచ్చావా? ఆయన బాత్రూమ్ కడగడానికి కూడా పనికిరావురా నువ్వు. నీ మొహం చూస్తేనే తెలుస్తుంది. పోరా బయటికి.
సార్, ఒక ముఖ్యమైన విషయం ఆయనతో మాట్లాడాలి. దయచేసి నన్ను వదలండి ప్లీజ్.
సెక్యూరిటీ మాటలను పట్టించుకోకుండా అభినవ్ లోపలికి వెళ్లడానికి ప్రయత్నించగా సెక్యూరిటీ గార్డ్స్ అతన్ని పట్టుకుని బయటకు ఈడ్చుకొస్తారు.
చెప్తున్నాను కదరా, వినిపించట్లేదా? గాడ్, వీటిని తోసేయండి.
అప్పుడే అక్కడికి Abhinav ex girl friend Vaibhavi ఇంకా ఆమె న్యూ బాయ్ ఫ్రెండ్ దేవా వస్తారు.
సెక్యూరిటీ, ఇలాంటి బికారిగాళ్లని కూడా లోపలికి అలౌ చేస్తారా? పాపం, ఆకలితో లోపలికొచ్చాడు కాబోలు. మేం తినగా మిగిలింది లోపలే ఉంది, వీడికిచ్చేసేయండి. తిని వెళ్ళిపోతాడు.
వైభవిని చంపేయాలి అన్నంత కోపం వచ్చింది. అక్రమ్ని కలవడం కోసం అదంతా కంట్రోల్ చేసుకున్నాడు.
నేను నమ్మలేకపోతున్నాను బేబీ, ఈ బికారీ నీ ఎక్స్ బాయ్ ఫ్రెండా?
ఆ మాటతో అభినవ్కి కోపం కట్టలు తెంచుకుంది. కాని అతను ఏదైనా చెప్పేలోపే అక్కడికి ఒక లగ్జరీ కారు వచ్చి ఆగింది. ఆ కారు వచ్చిన వెంటనే హోటల్లో ఉన్న గార్డ్స్ అందరూ అక్కడ గుమ్మిగూడారు. ఆ లగ్జరీ కారులో నుండి హోటల్ ఓనర్ అక్రమ్ కిందకి దిగాడు. మరుక్షణం అక్రమ్ దృష్టి అక్కడ ఉన్న గుంపు మీద పడింది. దీంతో కోపంగా సెక్యూరిటీతో,
మర్యాదగా చెప్పింది విని బయటకు పో.
లాబీలో ఏంటయ్యా గొడవ?
సార్ మిమ్మల్ని కలవాలని నేను క్లియర్ చేస్తాను సార్.
నీకెన్నిసార్లు చెప్పాను నేను, నా పేరు చెప్పగానే ఎవరొచ్చినా లోపలికి పంపిస్తారా? తన్ని బయటికి తరిమేయండి.
గార్డ్స్ అభినవ్ని అక్రమ్ ముందు నుండే తీసుకెళ్తారు. అప్పుడే అక్రమ్ చూపు అభినవ్ చేతికి ఉన్న గోల్డెన్ రింగ్ పైన పడుతోంది.
టైగర్, సెక్యూరిటీ, సెక్యూరిటీ, అతని మీద చేయి తీయండి.
రావయ్యా. సార్.
ఆ తర్వాత జరిగిన సంఘటన చూసి అక్కడ ఉన్న వాళ్ళు అంతా ఆశ్చర్యపోయారు. ఉంగరాన్ని చూసి అభినవ్ ముఖాన్ని భయంతో పైకి చూశాడు బిజినెస్ మ్యాన్ అక్రమ్.
టైగర్, మీరా? మిమ్మల్ని నేను సరిగా పోల్చుకోలేకపోయాను టైగర్.
సిటీలోనే అతిపెద్ద బిజినెస్ మ్యాన్ ఎందుకు అభినవ్ కాళ్లపై పడ్డాడు?
దయచేసి నన్ను క్షమించండి టైగర్.
అభినవ్ ఉంగరం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఆ రహస్యం అందరి ముందు బయట పడనుందా? మరుసటి రోజు అభినవ్ అనన్యకు లంచ్ బాక్స్ ఇవ్వడానికి ఆమె ఆఫీస్కి వెళ్ళగా ఆఫీస్ చాలా హడావుడిగా కనిపించింది. అప్పుడు ఎంట్రన్స్లో ఉన్న టీవీలో
బిజినెస్ న్యూస్. ప్రభుత్వ టెండర్ దక్కినా నిధులు లేని కారణంగా పనులు మొదలు పెట్టలేకపోయింది అనన్య ఇండస్ట్రీస్. ప్రభుత్వం దీని మీద విచారణకు ఆదేశించింది. తక్షణమే పనులు ప్రారంభించకపోతే తీవ్రమైన ఆర్థిక సంక్షోభం తప్పదనే ఆందోళన పెరుగుతోంది. దాంతో కంపెనీలో పెట్టుబడి పెట్టిన ఇన్వెస్టర్స్ తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Guys, the numbers doesn't look good. ఇలాగే ఉంటే మన కంపెనీ దివాళా తీస్తుంది. మన దగ్గర టైం లేదు. We are in big danger. Ananya ఇండస్ట్రీని ఎలాగైనా మనం రివైవ్ చేయాల్సిందే.
సిద్ధార్థ్ అనన్య ఫ్రెండ్ మరియు బిజినెస్ పార్ట్నర్. అనన్య తన తాతయ్య చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కంపెనీ బాధ్యతను తీసుకుంది. ఆ తర్వాత పార్ట్నర్గా వచ్చిన ఆమె స్నేహితుడు సిద్ధార్థ్ ఆమె లైఫ్ పార్ట్నర్ కావాలని ఎంతో ఆశపడ్డాడు. కాని అంతకు ముందే అనన్యను ఏదో ఒక రహస్య కారణంగా ఒక పేద డెలివరీ బాయ్ అభినవ్కి ఇచ్చి పెళ్లి జరిపించాడు చంద్రశేఖర్.
Ananya బాధగా కూర్చొని ఆలోచిస్తూ ఉంది. అప్పుడే ఆమె పక్కన కూర్చున్న company chief financial officer Praveen.
Ananya, tender final చేయడానికి మన దగ్గర ఇన్వెస్టర్స్ లేరు. And the balance sheet also doesn't look good. ఇలాగే జరిగిందంటే తర్వాత మన కంపెనీ ఖచ్చితంగా దివాలా తీస్తుంది.
Praveen, you know very well మా తాతయ్య ఈ కంపెనీ కోసం ఎంత కష్టపడ్డారో నాకు మాత్రమే తెలుసు. ఇంత ఈజీగా మన కంపెనీని కొలాప్స్ అయిపోతూ ఉంటే చూస్తూ కూర్చుంటామా? ఏం మాట్లాడుతున్నావు? Do you understand? అలా వదలడం కాదు. Please do something.
Ananya, తాతగారు ఒకసారి నాకు మన స్ట్రాంగ్ అసోసియేట్స్ కాంట్రాక్ట్ ఇచ్చారు. వాళ్ళనేమైనా ఇన్వెస్ట్ చేయమని అడుగుదామా?
అయ్యో సార్, కొంచెం ఆ ఓల్డ్ మైండ్ సెట్ వదిలేసి అప్డేట్ అవ్వండి. ఈ న్యూస్ విన్న తర్వాత ఎవ్వరూ కూడా ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయరు. Praveen, let's hear your plan.
Ravikumar Ananya తాతగారి దగ్గర నుండి ఎన్నో ఏళ్లుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అనన్య ఇండస్ట్రీస్ని ఎక్స్పాండ్ చేయడానికి ఆయన ఎంతగానో సాయపడ్డాడు. కాని ఈరోజు అతను పేరుకు మాత్రమే కంపెనీ అడ్వైజర్గా ఉంటున్నాడు.
Good morning Rose, have a bright and beautiful morning.
కొంచెం సైలెంట్గా ఉండు.
ఏంటి రోజ్, ఆఫీస్ అంతా చాలా హడావుడిగా ఉంది.
నువ్వు రోజూ పనోడిలా చాకిరీ చేస్తూనే ఉంటావు. అసలెప్పుడైనా న్యూస్ చూస్తావా? ఇంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అల్లుడివి నువ్వు. బిజినెస్ గురించి తెలుసుకుంటూ ఉండు.
నేను బిజినెస్ గురించి తెలుసుకోవాల్సినంతగా ఏం జరిగింది?
కొంచెం తల పైకెత్తి టీవీ చూడు.
ఇచ్చిన గడువులోపు పనిని ప్రారంభించనందున సరిపడా నిధులు లేవని కోర్టులో పిటిషన్ దాఖలు చేసి కంపెనీని దివాలా తీసిందని అంగీకరించమని అనన్య కంపెనీకు ప్రభుత్వం నోటీసులు పంపించింది. ఈ రోజే కంపెనీకి చివరి రోజు అవుతుందేమోనని ఉద్యోగులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు.
Yes ma'am. వెంటనే వస్తున్నాను మేడం. ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, తీసుకొస్తున్నాను.
రోజ్ రోజ్ రోజ్, అనన్య ఎక్కడుంది?
నన్ను డిస్టర్బ్ చేయకు. నేనిప్పుడు అనన్య మ్యామ్కి ఫైల్స్ ఇవ్వడానికి కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్తున్నాను. లంచ్ బ్యాగ్ని అక్కడ పెట్టేసి వెళ్ళు. ఏ అభి అభి!
అనన్య,
అభినవ్ అనుమతి లేకుండా అలా లోపలికి రావడాన్ని చూసి అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు. అదే కాకుండా అభినవ్ ఇల్లరికపు అల్లుడు అని అక్కడ ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు.
నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
Abhinav, get out. ఇలా డీసెన్సీ లేకుండా సడన్ గా లోపలికి ఎలా వస్తావు? ఉన్న టెన్షన్స్ చాలక నువ్వొకడివి, బయటికి వెళ్ళు.
అనన్య, నీ ప్రాబ్లంని నేను సార్ట్అవుట్ చేస్తాను. నా దగ్గర ఒక ఐడియా ఉంది. నాకు ఒక 5 minutes time ఇవ్వు.
ఏ, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? ఇంట్లో మాప్ చేసుకునేవాడు కూడా బిజినెస్ ఐడియా ఇస్తున్నాడు. నాకు తెలియక అడుగుతున్నాను, అసలు నీకు బిజినెస్ అంటే ఏంటో తెలుసా? మేమంతా ఇక్కడ పిచ్చోళ్ళై కూర్చున్నాం అనుకున్నావా? ఐడియా ఇస్తున్నాడంట ఐడియా. అసలు ఏం తెలుసురా నీకు బిజినెస్ గురించి?
ఎంత ధైర్యం రా నీకు! అవును, నువ్వు ఒక డెలివరీ బాయ్ గడివి కదా. డెలివరీ బాయ్ అంటే ఫుడ్ తీసుకొచ్చామా, డెలివరీ ఇచ్చామా, ఇక్కడి నుంచి వెళ్ళిపోయామన్నట్టుండాలి. ఈ బిజినెస్ ఐడియాలు అలాంటివి నీకు పనిచేయవు.
అనన్య, ఫస్ట్ వీడిని కంపెనీ నుండి తీసే. ప్రాబ్లమ్స్ అన్నీ వీడి వల్లే.
ఎంత ధైర్యం రా నీకు! అసలు నిన్ను ఈ ఆఫీసులోకి రానివ్వడమే తప్పు. రారా.
అనన్య, నాకు 5 మినిట్స్ ఇవ్వు. హే
సెక్యూరిటీ, వీణ్ణి బయటికి గెంటేయండి.
హే.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.